హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి.
చోటు చేయకు, అక్కడ చిన్నపిల్ల ఉంది. నీ శక్తిని చూపించు.
సో ఈరోజు వచ్చేసి ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటిదంటే, మన కుటుంబంలో ఎవరైనా బాగుపడుతున్నారంటే మళ్ళీ మన కుటుంబ సభ్యులే ఎందుకని కళ్ళు పోరో నాకు అసలు అర్థం కాదు. మనోడు బాగుపడుతుందంటే అంత చులకనగా ఎందుకు చూస్తారు నాకు అర్థం కాక అడుగుతున్నా.
అవసరం లేదు. డార్కే భయంకరమైన మనిషిని పంపించి ఆ మంత్రప్రాయన్ని తీసుకురా అని చెప్పింటాడని నేను అనుకుంటున్నాను.
అదే బయటోడు ఏదైనా చేస్తే వామ్మో వాడు అట్లా చేసిన ఇట్లా చేసిన చిన్నదానికి గోరందానికి కొండంత అయినట్టు చెప్తాడు.
పిచ్చితనంగా నువ్వు ఒంటరిగా ఎదుర్కోవాలని చూడకు. కాకపోతే నీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నాను.
మనోడు కొండంత చేసినా సరే గోరుతో సహా తీసి పడేస్తాడు.
అంతా సాయం చేయాలనే.
అసలు ఎందుకని నాకు అసలు ఒక్కటి అర్థం కాదు.
చాలు జూలీ, ఇక నువ్వు నాకు సహాయమే చేయనక్కర్లేదు. మంత్రప్రాలు ఏది?
ఏమవుతుంది మనోడు బాగుపడితే మీకేమన్నా ఇన్సల్ట్గా ఉంటుందా?
పగిలిపోయిన శిలుంది కదా, అది ఇక పైన పగలనే పగలదు.
మరి అలాంటప్పుడు ఆ మంచి అని ముసుగేసుకొని ఎందుకు ఉండడం?
ఏమంటున్నావు?
ఆ మంచి ఆ ముసుకనే తొలగించి నేను ఇట్లా నాది ఇది క్యారెక్టరు, నువ్వంటే నాకు ఇట్లా పడదు అని మొహాన్న చెప్పేసి ఆ బంధాన్ని తెంచేసుకోండి.
నెక్స్ట్ ఒక జర్నీ నేను చేస్తాను. మాటల్లో దోషం. నేను ఆ మనిషిని కనిపెట్టాల్సిందే. ఇలా ఇంకెక్కడ కూర్చో లాభం లేదు.
ఎందుకని ఈ దొంగచాటు వ్యవహారం అంతా ఈ ఏదో అంటారు కదా, ఆ బూతులు అంటారులే కానీ వద్దు, ఆ వ్యవహారం చేస్తారు.
క్షమించు బాబా, నువ్వు బయటికి వెళ్ళకూడదు.
ఒక్క స్పూను కంటే ఎక్కువ యూజ్ చేయకూడదా?
మనోడు బాగుపడుతుండంటే ముందు మనకే కళ్ళు కటకట అంటే బయటోడు మనల్ని చూస్తే ఎలా రెస్పెక్ట్ ఇస్తాడు?
ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ కదా, ఇది చాలా అద్భుతమైన ప్లేస్, ఇది చాలా ముఖ్యమైన ప్లేస్.
మన బాండింగ్, మన బంధం, కుటుంబంలో బంధాన్ని చూసి అవతలోడు నోరు మూసుకోవాలి.
ఇలాంటిది ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. అదే కరెక్ట్ ప్లేస్ అయి ఉంటుంది.
అంతేలేగాని నువ్వే అలా ఎంకరేజ్ చేస్తుంటే ఏమని మనల్ని ఎంకరేజ్ చేయకుండా వాడి మాట్లాడడానికి మనమే వాడికి ఛాన్స్ ఇస్తున్నాం.
ఆ ప్లేస్కి వెంటనే వెళ్ళు. ఏంట్రా ఇది?
ఛాన్స్ ఇచ్చి వాడి పక్కన నిలబడి మనమే వాడిని ఎంకరేజ్ చేస్తుంటే మనల్ని అనకుండా ఎలా ఉంటారు? అదే నువ్వు ఎలా ఉన్నా సరే కుటుంబంలో అనేది వస్తూనే ఉంటాయి.
ఇటువంటి వ్యక్తిని ఎక్కడైనా చూసారా? ఇది ఒక విగ్రహం, ఇది మ్యూజియంలో కదా ఉంటుంది.
ఒక రిలేషన్ ఉన్నాక తప్పులు జరుగుతూనే ఉంటాయి, అవన్నీ కామన్.
అందరూ జాగ్రత్తగా రాండి, ఇది చాలా రక్షణ ఉండే ప్లేస్. మీ ఇష్టానికి ఎక్కడంటే అక్కడ వెళ్ళకూడదు.
అవన్నీ పట్టించుకోకుండా మూడో వ్యక్తి ముందు మనోడిని తక్కువ చేసి మాట్లాడొద్దు ఎప్పుడైనా.
ఇది వరకు ఇక్కడి నుంచి ఒక శత్రువు కూడా తప్పించుకోలేదు. ఆ కాలంలో పెద్ద పెద్ద ఖైదీలందరినీ ఇక్కడే ఉంచేవాళ్ళు.
అలా మాట్లాడితే వాడికి ఛాన్స్ ఇచ్చినట్టే ఉంటుంది. ఛాన్స్ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ చేస్తాడు, గొడవ ఇంకా పెద్దదైపోద్ది.
ముందు మంత్రప్రాలను దాచడానికి మంచి ప్లేస్ కనిపెట్టాలి.
మన ఇంట్లో ఎన్ని ఉన్నా సరే, మన కుటుంబంలో ఎన్ని ఉన్నా ఒక మూడో వ్యక్తి కాడికి పోయినప్పుడు, అంటే మన కుటుంబంలో మన రిలేటివ్స్లో కాకుండా వేరే ఊరు, వేరే ప్రదేశానికి, వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎలా కలిసి ఉండాలి?
శక్తిని చూపించు. వద్దు, ఆగండి, ఆ విధంగా చెయ్యకండి. నువ్వెవరు? నేనే మిమ్మల్ని మ్యూజియంలోంచి తీసుకొచ్చాను. ఇప్పుడు నాతో మీరు ఇంటికి రావాలి. మంత్రప్రాణిని సెక్షన్ 13లో అప్పగించాలి.
మన మనసులో ఎన్ని ఉన్నా సరే ఆ పలకరింపు మాట అదనేది మంచిగా ఉండాలి.
డార్కే మనిషికి తను దొరకకూడదు. ఈ మంత్రప్రాలను చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి. ఒక పౌరుడిగా ఇది నా బాధ్యత కూడా.
అంతేగాని నువ్వు బాగుపడవు, బాగుపడటోనే బాగుపడనీయవు, అలా ఉంటుంది.
భయంకరమైన శత్రుశక్తి దగ్గరికి వెళ్ళకూడదు.
ఏదో అంటారు అమ్మ పెట్టదు వాడు అక్క తినేదని.
భయంకరమైన దుష్టశక్తి ఏమంటున్నారు? అంత ధైర్యం ఉంటే నువ్వు నా దగ్గరే ఆ రహస్యాన్ని కనుక్కోవాలని వస్తావు.
ఇటు నువ్వు హెల్ప్ చేయవు, బాగుపడుతున్నట్టు అట్టా ఒప్పుకోవు.
కానీ మీరేమీ అలాంటి వ్యక్తి కాదు, కేవలం శిల, అది కూడా రాతి శిల.
మరి ఇంకెందుకు ఇంకా ఆ రిలేషన్స్లో ఉండి తెంచేసుకోవడమే మంచిది. మాట్లాడకండి, మాట్లాడకపోవడమే మంచిది.
కావాలంటే నేను నిరూపిస్తాను, చూడండి.
ఎందుకు మన ముందు ఒక మాట, మన ముందు అబ్బో ఇబ్బో అని, వాళ్ళ ముందు ఏముందిలే పెద్ద గొప్పలే అని.
మంత్రశక్తి వదిలేయవయ్యా, నా వల్ల కావడం లేదు.
అదే అవతల ఉండి చేయను వాంబో వాడంటే ఇట్ట చేసిండంట అట్ట చేసిండంట, అవి కొనుక్కున్నట్టు ఇవి కొనుక్కున్నాడంట.
ఓకే, ఇలా చేద్దామా? ఇద్దరం కలిసే పని చేద్దాం. మిగతా మంత్రప్రాలను ఎక్కడ పెట్టాలో మీకు తెలుసు కదా?
మనోడు ఏమి లేకపోయినా సింగిల్ కష్టపడి ఎంత ఎదిగినా సరే అంత తక్కువ చేసి చూస్తారనమాట.
తెలుసు, కానీ ఆ శక్తి నీకు తెలియకూడదు. శక్తిని చూపించు.
ఎందుకని అలా నాకు అసలు అర్థం కాదు.
అసలు ఎటు పోతుందో. అలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకుండా దేవుడి మీద భారం వేసుకొని ముందుకెదగండి. ఈ రోడ్డున పోయే కుక్కలు 100 మొరుగుతాయి. అలాంటి మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళు ఓరవట్లేదంటే మనం ఎదగడం స్టార్ట్ అయిపోయిందనే మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏదో వారవట్లేదు, వాళ్ళు ఏదో మాట్లాడట్లేదు, వాళ్ళు ఏదో ఫోన్లు చేయట్లేదు అని మనం అస్సలు ఫీల్ కావద్దు. నా పర్సనల్గా నేను చెప్పే రిక్వెస్ట్ అంటే, నేను చెప్పేదంటే ఇదే అనమాట. ఎందుకు ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వాళ్ళు చేసినప్పుడు మాట్లాడండి, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే.
కొంచెమేగా జుట్టు రాలడం.
ఇంకా ఎందుకు ముందు ఒకటి లేనిది ఒకటి, వాళ్ళు ఒకటి ఊహించుకొని మనం ఒకటి చెప్పి మనమే ఒక క్లారిటీ ఇస్తే అయిపోయింది.
ఇది నిజంగా కొంచెమేనా? టేస్ట్ చేయండి పారాషూట్ అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్.
వాళ్ళు అనుకునే బదులు మనమే ఒక క్లారిటీ ఇస్తే అయిపోతుంది కదా,
ఇది కుప్పలు మంచితనాన్ని ఆయుర్వేదిక్ శక్తితో సంయోగం చేస్తుంది, ఇంకా జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, మరింత పారాషూట్ అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ నా ఆత్మీయుల సిఫారసు.
అంతే. అసలు నాకు ఈ వీడియో చేయాలని చాలా చెప్దాం అనుకున్నా కానీ లేదు లేదు, టైం వచ్చినప్పుడు చెప్తా, పేర్లతో సహా చెప్పాలి అసలు. వద్దులేండి, మళ్ళీ ఏడ్చి వస్తారు. మళ్ళీ ఇంకెందుకు కావాలని బలం చెప్పా కదా నేనే డైలాగు, బలం ఉందని బలగా ఉందని శత్రువులు పెంచుకోవద్దని. ఏమున్నా లేకపోయినా సరే శత్రువులు పెంచుకోవద్దు, ఎందుకైనా మనకే మంచిది. ఏదైనా అంతే, ఏదో అంటారుగా సూది గుచ్చాలి జోలపాట పాడాలనే శాతనం ఎక్కడ చూసినా అలా చెప్పేది చెప్పాలి, జోలపాట పాడాలి, అలా ఉంటేనే అలా అలా బ్యాలెన్స్ అయిపోతాయి.
చెప్పారు కదా. గుడ్ నైట్ చంపడానికి ఎన్నో పద్ధతులుంటాయి. గుడ్ నైట్ లిక్విడ్ దోమల్ని వదిలేయండి, అవి వ్యాపించకుండా.
సో ఇది చెప్పాలి అనిపించింది ఫ్రెండ్స్, అందుకే చెప్పా. పర్సనల్గా అంటే మాకు ఎదురైనలే కానీ మేము అలాంటివి ఏం పట్టించుకోము, ఏదైనా సరే టేక్ it easy లాగా తీసుకుంటాం.
దీనివల్ల ఎందుకంటే వ్యాధుల్ని వ్యాపింపజేసే క్రిములు అన్నీ దూరంగా ఉంటాయి.
సో బాయ్ ఫ్రెండ్స్. అంటే వాళ్ళ రిలేటివ్సే వచ్చి మాతో చాలా అంటే ఇలాంటివి చాలా చెప్తూ ఉంటారు.
అప్పుడే మనకు ఎవరైతే డెటాల్ రోజు ఉపయోగించగలుగుతుందో అక్కడున్న వారు తక్కువ అనారోగ్యానికి గురవుతారు. మన వారి రక్షణ కోసం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా సిఫార్సు చేయబడింది.
అప్పుడే అనిపించింది ఆమె చెప్పేటప్పుడు ఆమె అంటలే కానీ ఏంది అసలుకి ఏమో వాళ్ళ సొంత వాళ్ళు ఇట్లా చెప్తుందని అనిపించింది అనమాట. అట్లా అట్లా ఇని ఇని ఇరిటేషన్ వచ్చి నిజంగానే అంతే అనుకుంటారు, మనోడు బాగుపడితే ఊరుకోరులే, కళ్ళు కటకటా అంటుంటాయి అని అందుకే చెప్తున్నా. Okay friends, bye.